CHITTOOR update news కి స్వాగతం. దళిత వాడకు దారి చూపాలంటూ పెనుమూరు మండలం పులికల్లు పంచాయతీ చెర్లోపల్లి దళితులు గురువారం చిత్తూరు ప్రెస్ క్లబ్ నందు మీడియాను ఆశ్రయించారు. వారు మాట్లాడుతూ తమ గ్రామానికి వెళ్లే దారిలో రాతి కూసాలను నాటి గ్రామానికి వెళ్ళనివ్వకుండా గోపాల్ నాయుడు, నరసింహం నాయుడు, తులసిరామ్ నాయుడు, కోదండ నాయుడు, కె నరసింహనాయుడు, జయచంద్ర నాయుడులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన చెందారు. ఇప్పటికే దారికి అభివృద్ధి పేరుతో నిధులు కూడా మంజూరు అయిందన్నారు. అయితే ఈ దారిలో దళితులు వెళ్లరాదు అంటూ అగ్రవర్ణాలకు చెందిన వారు అడ్డుకుంటున్నారని ఆవేదన చెందారు. స్పందనలో జిల్లా కలెక్టర్కు వినతి చేయడం జరిగిందని, వెంటనే రాతి కూసాలను తొలగించాలని కలెక్టర్ తహసీల్దార్ శ్రావణ్ కుమార్ కు ఆదేశాలు జారీ చేసినా పట్టించుకోవడం లేదని వాపోయారు. తమకు న్యాయం చేయాలని గ్రామస్తులు వేడుకున్నారు.
లేదు. తర్వాత అదే దళిత వాడికి 10వ తేదీ మళ్ళా రెండవసారి దారి నిలయటం జరిగినది. అందుకు తగిన ఫోటోలు కూడా అన్నీ ఏ డేట్లో ఏం జరిగినవని కూడా ఫోటోలు కూడా ఆ డేట్ ప్రకారం తీసి పెట్టడం జరిగినది. 10వ తేదీ తీసి 2 రోజులు పెట్టి ఫెస్టివల్ రావడంతోనూ ఎందుకో ఆ దారిని ఎవరు తీసినారని కూడా తెలియకుండా దారిని క్లియర్ చేయడం జరిగింది. తర్వాత పండగ అయిన తర్వాత ఈ నెల ఫిబ్రవరి 1వ తేదీ అదేవిధంగా రాజకోసాలు నాటడం జరిగింది. సరే, 3వ తేదీ ఈ విషయంపై కలెక్టర్ గారికి స్పందనలో పోయి, సార్ ఇదే దారి మళ్ళా నిలబెట్టారని అడగడం జరిగినది. కలెక్టర్ గారు ఇమీడియట్లీ దీన్ని స్పందించి 15 రోజుల ముందే కదా ఈ దారి మేము క్లియర్ చేశాము, మళ్ళా ఎవరు దీన్ని అడ్డుకునింది అనేసి కలెక్టర్ అడగడం జరిగింది. ఇమీడియట్లీ ఆర్డీఓ గారిని అప్పటికప్పుడే పిలిపించి డిఎస్పీకి ఇంటిమేషన్ ఇచ్చి దీని మీద ఎంతో చర్య తీసుకుంటారు, అటువంటి వ్యక్తుల మీద మీరు ఎఫ్ఐఆర్ కట్టండి అని చెప్పి అప్పటికప్పుడే చెప్పడం జరిగింది. ఇమీడియట్లీ we are సాయంత్రం లోపల దారి క్లియర్ చేయమని చెప్పడం జరిగింది కలెక్టర్ గారు. అది నిన్న 3వ తేదీ. 3వ తేదీ నుంచి ఇప్పటికీ 5 రోజులు గడవ వస్తున్నా ఇప్పటికీ ఏ అధికారి దానిపై స్పందించడం లేదు. ఆ దారికి అడ్డంగా అటనే ముందు నాటిన రాజకుసాలు అదే విధంగా అట్లనే ఉన్నాయి. రెండోది, ఇదే దారి 2004లో పంచాయతీ సర్పంచి డామ్ కట్టి 1,00,000 రూపాయలు బిల్లు అయినది. అదే దారికి 2010లో గ్రావెల్ వర్క్ చేసి మట్టి వర్క్ చేసి 1,00,000 రూపాయలు బిల్లు అయినది. 2017లో MGNREGS కింద 17 లక్షలు బీటీ రోడ్ సెలక్షన్ అయింది. ఆ బీటీ రోడ్ సెలక్షన్ అయినటువంటి అమౌంట్ 2023లో 5,40,201 రూపాయి పేమెంట్ కూడా చెల్లించడం జరిగింది. ఇవన్నీ తహసీల్దార్కి సమర్పించినాం ఈ ప్రూఫ్తో సహా. కానీ శ్రావణ్ కుమార్ తహసీల్దారు ఎంత మాట్లాడినా అయా ఈ రోడ్డుకు సంబంధం లేదు, రోడ్డు ఉందా లేదని పట్టానా కాదని మేము చెప్పగలుగుతాము, ఇదేమున్నా పంచాయతీరాజ్ చూసుకుంటారు, వాళ్ళకి మేము రెఫర్ చేసినాము అని మళ్ళా కలవడం జరిగింది. కలెక్టర్ కలిసిన తర్వాత కూడా కలవడం జరిగింది. కలిసిన అదే మాట చెప్తాడు ఎంఆర్ఓ గారు. నెక్స్ట్ దళిత వాడికి
దళితవాడ నుంచి.
ఆ రోజు ఎంఆర్ఓ గారు వచ్చి రోడ్డు రాజకోసాలు తీసేసి దళిత వాడికి దారి చూపించినామని అన్నారు. చెర్లోపల్లి గ్రామం నుంచి చెర్లోపల్లి హరిజన వాడికి పక్కా రోడ్డు ఉంది. చెర్లోపల్లి హరిజనవాడ నుంచి చెర్లోపల్లి గుట్టకి 382, 383 సర్వే నంబర్లో ఎఫ్ఎంబి స్కెచ్లో నీట్గా రోడ్డు ఉంది. ఇక్కడ చెర్లోపల్లి నుంచి చెర్లోపల్లి హరిజనవాడకు పక్కా రోడ్డు ఉంది, హరిజనవాడ నుంచి గుట్టకు రోడ్డు ఉంది. అలాంటప్పుడు ఎంఆర్ఓ గారి శ్రావణ్ కుమార్ ఎంఆర్ఓ గారు కావాల్సుకుని పొలాల్లో రోడ్డు వేయాలి, పట్టా ల్యాండ్లో రోడ్డు వేయాలి, ఒక వంకని ఇలా గాడి తీపిచ్చి అదే వంకలో నుంచి మళ్ళీ పట్టా ల్యాండ్లో రోడ్డు వేయాలని ఈ అగ్రకులాలతో కలుసుకుని ఎంఆర్ఓ గారు ఒక నెలగా ఇలాంటి సమస్యలు క్రియేట్ అవుతూనే ఉన్నాయి.
మీకేం కావాలో చెప్పు.